సార్, ప్రస్తుతం చాలామంది యువత, ఇప్పుడున్న యువత ఎలా అంటే పెళ్ళి అంటేనే భయపడిపోతున్నారు, పెళ్లి చేసుకోము. అలాంటి వాళ్ళకి మీరు ఏం మోటివేషన్ ఇస్తారు? మనకు నచ్చిన వ్యక్తితో వివాహం జరగాలంటే ఏం చేయాలి?
నచ్చిన వ్యక్తి అని మీరెందుకే అనుకుంటారు? ఎందుకే ఇలా ఉన్నారు? నచ్చిన వ్యక్తి వస్తాడు చూడు బయట. అంటే పెళ్ళి అంటే భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళు చుట్టుపక్కల కానీ, లేక వాళ్ళ ఇంట్లో కానీ, వాళ్ళ అక్క చెల్లెలకు లేక అన్నదమ్ములకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు గొడవలు వేసుకోవడం, ఈ బాధలంతా కంటిలో చూసేసి ఉంటారు. ఈ ఎంత అవసరమా మనకి, ఇలాగనే ఉండిపోతే పోలా? ఎన్నాళ్ళు మేకప్ చేసుకుని తిరిగి అంటే నీ యొక్క యవ్వనాన్ని మొత్తం నాశనం చేసేస్తావు. ఎన్నాళ్ళు ఉంటావు ఆ విధంగా? పెళ్ళి అంటే ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ఎందుకు స్టార్టింగ్లోనే వాళ్ళకి జరిగిందని నువ్వెందుకు మైండ్లో తీసుకుంటున్నావు? భయపడ్డానికి కారణం ఇదే అండి. వాళ్ళ బంధువులు కానీ, లేక వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కకి ఇచ్చేసి వాళ్ళ అక్కకి గొడవలు అయిపోయి పిల్లలు వాళ్ళ ఆమె కొంతమంది సూసైడ్ చేసుకుని ఉంటారు, కొంతమంది భర్తతో లేకుండా ఇంటికి వచ్చేసి ఉంటారు. ఇలాంటివన్నీ చూసి కొంతమంది భయపడుతుంటారు. లేక చుట్టుపక్కల చూసి ఉంటారు గొడవలు జరిగిపోయి పెళ్ళిళ్ళ వల్ల ఆత్మహత్యలు చేసుకోవడము, ఇలాంటివన్నీ చూసి ఇవన్నీ నెగిటివ్ అనమాట. దాన్ని అంతా మైండ్లో క్రియేట్ చేసుకొని వీళ్ళు పెళ్ళి అంటేనే అబ్బా వద్దురా నాయన మనకి అలా అంటే వాటిని ఆలోచిస్తారు. అన్ని వేళ్ళు సమానంగా ఉన్నాయా చూడండి, అన్ని వేళ్ళు సమానంగా ఉన్నాయా? అందరూ చెడ్డోళ్ళు అని ఎందుకు అనుకుంటున్నారు మీరు? మంచోళ్ళు బోలెడు మంది ఉన్నారండి, చెడ్డోళ్ళు కొంతమంది ఉంటే కొంతమంది మంచోళ్ళు ఉండలా? నువ్వు స్టార్టింగే నెగిటివ్ని క్రియేట్ చేస్తున్నావు, అందువల్ల భయం ఏర్పడుతుంది మ్యారేజ్ అంటే.
ఓకే.
అందుకని భయపడకండి. మీరు ఆలోచన విధానాన్ని మారిస్తే మీ జీవితాన్ని మార్చేస్తుంది అది. మీ ఆలోచన విధానాన్ని మారిస్తే మీ జీవితాన్ని మారుస్తుంది అది. కాబట్టి స్టార్టింగ్లోనే పెళ్ళి అంటే భయపడకూడదు మీరు. పెళ్ళి అంటే భయపడే సీనే ఉండకూడదు. నాకు మంచి భర్త ఎలా కావాలని అలా ఊహించు, ఊరికే ఊహించు అనుకో. అనుకొని నీకు ఇష్టమైన వ్యక్తి అని అనుకోకూడదు. నిన్ను కని పెంచి బాగా పెద్ద చేసిన వాళ్ళు ఒక తల్లిదండ్రులు ఉన్నారు. నిన్ను నీకు ఏ బట్టలు వేస్తే నా కూతురికి చిన్న వయసులో నువ్వు అడిగి వేసుకున్నావా, వాళ్ళు కొనిస్తేనే కదా వేసిందా, వాళ్ళకి తెలుసు ఏదేది వేయాలని.
అవును. అవును.
ఇంత దూరం పెంచి చదివించాను కదా, వాళ్ళకి తెలుసు నీకు ఎలాంటి భర్త ఇవ్వాలని కూడా. కొంచెం ఓపిక పట్టలేవా? అంత లోపల కొంచెం రెక్కలు వస్తే నువ్వు అంటే ఎగరడమేనా? అంటే నీకు ఇష్టమైన వాళ్ళు తేలిపోవడం, లేక ఇష్టమైన ప్రేమించడం, వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ ముందర తెచ్చి వాళ్ళకి నచ్చకపోతే మళ్ళీ గొడవలు వేసుకోవడం అవసరం ఎందుకండి? ఆ ప్రేమ ఏదో తల్లిదండ్రుల మీద పెట్టండి. మా అమ్మ నాన్న ఉన్నారు నాకు చూస్తారు అని ఆలోచన లేదు. సరే అటా తల్లిదండ్రులు కొంతమంది సార్ మా ఇంట్లో అమ్మ నాన్నకు అంత తెలివి లేదు కదా మేము చూద్దాం, సరే ఓకే, అటా లేని వాళ్ళు ఇష్టపడడం తప్పులేదు, కానీ ఉన్నవాళ్ళు కూడా ఇష్టపడడం తప్పులేదు. అది తల్లిదండ్రులతో ఒప్పించి చేసుకోండి. కానీ ఆ వాళ్ళు చూసేదానికన్నా మీరు చూసేదానికన్నా వాళ్ళు చూసేది బెటరు. వాళ్ళు మొత్తాన్ని విచారిస్తారు, నువ్వు ఏది విచారించు. అబ్బాయి బాగున్నాడు, ఏమన్నా ఫోన్లో రెండు టచ్ అయిందే లేకపోతే ఏమన్నా కనిపించినాడు, 4 రోజులు ఫోన్లో మాట్లాడితే అది లవ్ ఏర్పడ్డం అంతే. వాడు మంచోడా చెడ్డోడా, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంది, వాడి కుటుంబం ఏంది ఏం తెలుసుకోలేరు, పడిపోతారు. 4 రోజులు మనసు పడేసుకుంటారు. మళ్ళీ వాళ్ళు విడిపోయినా లేక వాడు చేసుకోలేకపోయినా మళ్ళీ బాధలు పడి నా అమ్మ వాడిని మరవలేకపోతున్నాను, ఏంది నువ్వు మరవలేకపోవడం, ఈ తల్లిదండ్రులు పెరిగి కంచి పెంచినారు, వాళ్ళు మర్చిపోతావే, వీడిని ఎందుకు మరవలేవు? వాళ్ళు మాత్రం మర్చిపోతారు కదా. లేచిపోమ్మంటే కూడా లేచి వెళ్తుండలా, 4 రోజులు పరిచయంలో లేచి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు అందరూ వదిలేసి కూడా. వీళ్ళని మర్చిపోతున్నారు, వాడిని మరవడం ఏం పెద్ద విషయం అదే? ఏమో చూసినావు కదా సర్లేదు అనుకున్నప్పుడు వదిలి కాబట్టి ప్రేమ పెళ్ళి అంటే భయపడకండి. మీరు క్రియేటింగ్ మీరే సృష్టించుకుంటున్నారు, తప్పు తప్పుగా నెగిటివ్గా సృష్టించుకుంటున్నారు. ఏమి చూసినా అందుకే చెడ్డ విషయాలను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇంటి బయట వదిలేయండి. మీరు చూసిన నెగిటివ్ అన్ని ఇంటి బయట వదిలేయండి. మీరు ఎనీ టైం పాజిటివ్గా ఆలోచించండి. నాకు మంచి భర్త వస్తాడు, మంచి ఉద్యోగమా, లేక బిజినెస్ మ్యానా, అందమైన వాడా, ఎలాంటి కాలం ఒక ఊహాగానం, ఒక విజువలైజేషన్ చేసుకో ప్రతిరోజు.
ఓకే.
ఎలా ఉంటే ఉంటుంది, వాడితేనే కాపురం చేసినట్టు కూడా, మంచి భర్త ఉండి హ్యాపీ కార్లు తిరిగినట్టు, లేక బైకులు పోయినట్టు, ఫ్యామిలీ మొత్తం సంతోషంగా అడిగిందంతా నీకు తీసి ఇచ్చినట్టు, మీరు హ్యాపీగా ఉన్నట్టు ఒక డ్రీమ్ పదే పదే ఇలా చేసుకోండి. అలా చేసుకున్నప్పుడు ఆ భయం అనేది పోతుంది. ఆ భయం ఉన్న వాళ్ళు ఇంకా భయం ఉంటే మిర్రర్ దగ్గర కూర్చోండి, నాకు ఇలాంటి భర్త కావాలి, నీతో నువ్వు మాట్లాడు, మిర్రర్లో కూర్చొని మాట్లాడు చూడు. ఇంతకుముందు మిర్రర్ వరకు చెప్పాను కదా, కావాలని ట్రై చేయి, ఇంటికి వస్తుంది ఆ సంబంధాలు. మిర్రర్ వరకు చేయండి. పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే అద్దంలో కూర్చొని మాట్లాడాలి.
ఓకే.
సంబంధం ఎలాంటిది కావాలి, ఎలాంటి అబ్బాయి, ఎలాంటి అబ్బాయి కావాలని నీతో నువ్వు చెప్పుకో, కావాలి నాకు వస్తుంది, ఎలాగైనా వస్తుంది, నా ఇంటికి వస్తుంది, నేను వాడితో పెళ్లి వివాహం జరుగుతుంది, అందమైన వాడు వస్తాడు, బిజినెస్ మ్యాన్ వస్తాడు అని పాజిటివ్గా ఆలోచించినప్పుడు భయం పోతుంది. ఖచ్చితంగా నీలో ఒక నమ్మకం ఏర్పడుతుంది, మంచివాడు వస్తాడు. అదేవిధంగా కోరిన వ్యక్తి, ఇష్టపడిన వ్యక్తి కావాలంటే ఇష్టపడు ఫస్ట్. అంతకుముందు ఏం తెలుసో తెలియక ఇష్టపడిపోయినావు, ఇష్టపడిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అడుగుపెట్టిన తర్వాత వెనక్కి రాకూడదు. బలంగా ఊహించు. నీలో నెగిటివ్ అండ్ పాజిటివ్గానే ఊహించినావంటే మళ్ళీ అక్కడ చెదిరిపోతుంది, అంటే అక్కడ విడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇష్టపడిన వ్యక్తి రావాలంటే వాడితో మమేకం అవ్వాలి. అంటే ఎనీ టైం వాడు ఉన్నట్టు, వాడితో కాపురం చేసినట్టు, ఎనీ టైం వాడితో ఊహాగానం ఉండాలి. వాడు ఉండబనిలే, విజువలైజేషన్ చేయాలి, డ్రీమ్లో ఉండాలి, మంచిగానే ఆలోచించాలి.
ఓకే.
ఇష్టమైన వ్యక్తి ఎవడైనా సరే ఆకర్షణ శక్తి ఏర్పడుతుంది ఆ ఇన్నర్ మైండ్కి. చూచి చూడంగానే నచ్చేసేవే.
నచ్చేస్తది.
దేంతో చూశాడా? నువ్వైనా కూడా దేంతో చూస్తావు? కంటితో చూస్తావు.
కానీ
అబ్బా బాగున్నాడే, వీడిని పెళ్లి చేసుకుంటే వీడిని లవ్ చేస్తే పోలా, కంటితో చూపించినావు కాబట్టి ఇన్నర్ మైండ్కి నచ్చింది అది. బాగున్నాడు, ఓకే, వీడు నా జీవిత పార్ట్నర్, ఓకే అనిపిస్తుంది. అందుకని ఆ డ్రీమ్ కంటితో చూపించినావు కదా, అదే డ్రీమ్లో ఉండు, ఆటోమేటిక్గా వాడిని లాగేస్తుంది, ఎలాగైనా లాగేస్తుంది. కోరిన వ్యక్తితో ఈజీగా పెళ్లి చేసుకోవచ్చు. పెళ్ళి అంటే భయపడకండి. చాలామంది 35లు 36లు కూడా నా క్లాస్కి వస్తున్నారు, 38 కూడా వస్తున్నారు, ఇంకా మ్యారేజ్ కాలేదంట. 42 కూడా ఈ మధ్యన వచ్చారు.
ఓకే.
ఏమండి అంటే మ్యారేజ్ కోసం సార్. ఎంతమ్మా నీ వయసు? 42 సార్. లేడీస్ కాకుండా జెంట్స్ కూడా ఉన్నారు మళ్ళీ. ఎంత అండి వయసు అంటే 44 అంటున్నాడు. ఏమండి అంటే సెట్ కాలేదు సార్, ఇంకెప్పుడు నీకు సెట్ అయ్యేదా? సెట్ కాలేదు కాలేదు కాలేదు, ఎప్పటికీ కాదు. ఆ డ్రీమ్ అనేది కరెక్ట్గా లేదు, అందువల్ల సెట్ కాదు. కాబట్టి పదే పదే ఊహించండి. కోరిన వ్యక్తి, ఇష్టపడిన వ్యక్తి మీ దగ్గరికి వస్తాడు, మీరు వాళ్ళు ఇద్దరు ఒకటి అవ్వచ్చు. మీకు పెళ్ళి అనేది భయాన్ని తీసేయండి, మిర్రర్ వర్క్ చేయండి, పెళ్ళి అనే భయం పోతుంది, ధైర్యం పాజిటివ్గా ఆలోచించండి, ఈజీ సంబంధాలు వస్తాయి, మీ ఇంటికి వస్తాయి సంబంధాలు. ఈజీగా కోరిన వ్యక్తితో మ్యారేజ్ చేసుకోవచ్చు. పెళ్ళి అంటే భయం పోతుంది. పాజిటివ్గా ఆలోచించినప్పుడు పెళ్లి చేసుకోవాలని ఆశ పుడుతుంది. పెళ్ళి కాకుండా పోవడానికి కారణం వాళ్ళే. ఎందుకంటే నెగిటివ్గా ఆలోచిస్తారు, జీవితం ఇలా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత ఈ బిడ్డలు కనాలా, ఈ అంత ఇది అంత అవసరమా, వాడు కొడితే కొట్టించుకోవాలి, నాకు అందరూ కొడతారని ఎవరు చెప్పారు మీకు? ఈ కాలంలో కొట్టేది ఏముండదు.
ప్రేమతో మనం ప్రేమగా ఉంటే ఎందుకు కొడతారు? నువ్వు వాడు ఎలా ఉన్నాడని నువ్వు మర్చిపోయి నువ్వు ప్రేమనిస్తూ వాడేది నిన్ను కొట్టేది. వాడు నీ కాళ్ళ కింద శరణం వేస్తాడు. నా భార్య అంటే నాకు పిచ్చిరా అంటాడు. ఆ రేంజ్లో ఉంటుంది.
ఓకే.
కాబట్టి పాజిటివ్గా ఆలోచించామని చెప్తున్నాను. ఎనీ టైం పాజిటివ్గా ఆలోచించండి. పెళ్ళి అంటే ఈజీగా ఉంటుంది. ఈ కోరిన వ్యక్తిని విజువలైజేషన్ చేయండి, ఈజీగా కొద్ది వ్యక్తితో మ్యారేజ్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే అండి.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు మిర్రర్ వర్క్ చేసి పెళ్ళి అంటే భయం పోయి చాలా పెళ్లి చేసుకోవడానికి చాలా సిద్ధమయ్యి కోరిన వ్యక్తిని నేను చాలా సులభంగా ఆకర్షించి నేను చాలా సులభంగా పెళ్లి చేసుకున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారు, thank you money, thank you.
Thank you.